చెప్పుకోవడానికి గర్వపడుతున్నాము. అదేవిధంగా దేశం మొత్తానికి is of business వ్యాపార వాణిజ్య రంగంలో నంబర్ 1 మరియు నీతి ఆయోగ్ ప్లానింగ్ సంస్థ 17 మానవ human development goals, sustainable development గోల్స్లో number 4గా గుర్తించడము. దేశవ్యాప్తంగా ఉన్న 14 స్కీమ్స్లో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1గా నిలిచింది. 20 సంస్థ 17 మానవ human development goals, sustainable development గోల్స్లో number 4గా గుర్తించడము. సంస్థ 17 మానవ human development goals, sustainable development గోల్స్లో number 4గా గుర్తించడము.